బైబిల్కు అంతు ధర ఏమైనా ఉందా అసలు? దానికి ఆకాశాన్ని కొలవగలమేమో కానీ బైబిల్ను మనము కొలిచి నిర్వచించలేము. అరవై ఆరు టైటిల్స్ ఉన్నాయి, అరవై ఆరు గ్రంథాలు అని అంటే అలాగా ఒక గ్రంథం గ్రంథంలో అనేక పేజీలు ఉండాలనే నియమమేం లేదు. అనేక పేజీలు ఉంటే ఒక గ్రంథం అని వీళ్ళ భాష, లోక సంబంధుల భాష. లక్షల పేజీల సమాచారం నిమిడ్చి నిక్షిప్తము చేసి నిగూఢము చేసి నిగూఢంగా దాచిపెట్టి ఇమిడ్చి ఒక్క రెండు పంక్తులు రాసిన అది ఒక ఉద్గ్రంథమేననేది క్రైస్తవునికి ఉన్న ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకు అనుగ్రహించిన బైబిల్ అటువంటి అద్భుతమైన గ్రంథం. దేవుని స్తోత్రము.